బిడ్డ శ్రీదేవి పండిస్తున్న పొలమెత్తున్న పిచ్చుకోయ బిడ్డ బిడ్డ ఓ బిడ్డ పండిస్తున్నా పొలమిస్తున్నా నేను వెళ్ళిపోతున్నా బిడ్డ అని ఏమన్నా ఆపదచ్చినప్పుడు బిడ్డ ఎక్కడున్నో పొలమిచ్చే సంగమయ్యా అని చెప్పి నన్ను యావ చేస్తామంటే నీ సిగలో శివరాయ వల్ల మొక్కైనంత బిడ్డ నీ కాపదచ్చినప్పుడు ఎక్కడ తెరుపుకుంటా రూపుదారి కుకిన డబ్బుదారి ఎట్లా సంగమయ్యా. మళ్ళీ గమన వారి గనగన గంట కొట్టి బొమ్మ మనిషి ఎక్కు పట్టి కైలాసం వెళ్ళిపోతున్నాడు ఆ సంగమయ్యా. మళ్ళీ గమనగా ముద్ద లోపల మన సంగమయ్యా మరి ముద్ద లోపల వారి తొమ్మిది రోజుల వరకల్లా పిండం ఏర్పడుతుందా అని ఇక్కడ మనిషి గద్దె పైన పెట్టి మచ్చిని పుట్టించి ఏనాడు మనిషి సామరణ చేసి మరి తల్లి మీద తల్లి తల్లి విసి ముందు కట్టి చుట్టవరపు తిరిగి మెసచ్చి సామరణ చేసి ఆ ఏనాడు చూస్తా ఉంటే ఏమన్నా పిల్ల తయారవుతుందా కాదా? అమ్మా దాసులారా రోజొక్క రోజొక్కరు అంతు పెట్టుకొని తరజ పని చేసి మరి అక్కడ ముంత లోపల మరి ఏనాడు ఏమన్నా పిల్ల తయారవుతుందా లేదా? ముంత లోపల మరి ముందు ఇచ్చుకుందానికి పిల్లగానిస్తేనే ఆ పిల్లలతో మనం అందరం ఆడుకుంటాం కదా, పుట్టే పిల్లలతో.
ఆడుకోవాలి ఆడుకోవాలి.
అమ్మా పోయిరా పోయా అందాక
ఆ ఆ
గడియలు గడవల్లా మరి అటువంటి ఏనాడు వారి ముంత లోపల ఏనాడుగా బలమిచ్చిండో ముంత లోపల ఏనాడుగా ఏనాడుగా పోక పోక బచ్చలు ఏనాడుగా ఇంటి వాళ్ళు అవి ఏనాడుగా మల్లెపూలు శివనాగ మల్లెపూలు అటు ఏంటి ఏనాడు లేనట్టు ఎక్కడెక్కడ అంటున్నాయి.
ఆ
మరి లేకున్నా పామున్నా దాగది పామున్నా దాగది ఏడల్ల శ్రీదేవి బాలకు ఒక గడియా ఒక గడియల్లా ఒకరు ఒరి ఒక్క గడియల్లా ఒకరు గడమాయ్ ఒరి రెండు రెండమ్మా గడియా రెండేసి గడియల్లా రాజులు గడమాయ్ ఈ మూడు మూడు గడియా మూడేసి గడియల్లా ముద్దా పిండా ఈ నాలుగు నాలుగు గడియాలు అన్నారా ఈ నలుగేసి గడియల్లా నవరవసాదురాయ్ ఈ ఐదేసి గడియల్లా సూరు వాసరాయ్ ఈ అముతులు భయ్యారాయ్ ఈ ఆరు ఆరు గడియాలు విన్నారాయ్ ఈ అరణి ఏడు గడియాలు
అయ్యో వారు ఒకటి ఏడు గడియాలు.
ఎడసి గడియల్లా ఎలిగై పన్నాయి.
అయ్యో ఏడు గడియలా
ఆ ఎలిగే పన్నారా రుసులు గారా
ఎరిగే పల్లాలే రోజులు వేరాయి.
ఇక పొట్టాల పర పిండమైతారా
పుట్టాలో బల పిండమైతరాయి
పిండమైతే
పిండమైతే వరదరాయి
హరి బాల సిద్ధి బాలకు
హరివానే శ్రీవారకు.
పామున్నా దాగలి బలమున్నా దాగంటారమ్మా. ఒరి పొట్టలారే పిండము రామాయ్
పుట్టలోనే పిండము రామరాయ్
సిరిదేవికి వెరగబట్టే రామరాయ్.
రామ రామ.
అయ్యో రండమ్మ దాసులారా దాసులారా,
అయ్యో రణమ దాసులారా దాసులారాయ్.
అయ్యో దయల్ల దాసులారా రామ రామ.
అయ్యో దయగల దాసులారా రామ రామ.
అయ్యో ముందర పాల బిడ్డ నా వీడో
ముదర బాధ బిడ్డ నవీడు.
ముందర ఏనాడుగా సంతాన బలమన్నాడు, ముందు ఏనాడుగా పన్నన్నాడు.
ఆ
ఆ ముంత లోపల ఏమన్నా తయారైతుందో నినవారం అందు ఏనా రోజొక్కరు అంతు పెట్టుకొని చూస్తున్నారు.
ఏ
ముంత లోపల కలగల కలనా అంటున్నది కానీ ముంతలేం తయారైతే లేదు.
ఆ
అయ్యో శ్రీదేవి పొట్టారా రామారాయ్
రామ రామోయ్.
సంతాన పరము రామారాయ్
అయ్యో సంతాన పరమ రామ రామోయ్.
అది పిండము ఎరగబట్ట దయ్యారాజాయ్.
పిండము వెరగబట్టే దైవరాజాయ్.
అయ్యో ఎడసి గడి అరుతాది రామారామ.
ఎడది గడియారు తండ్రి రామ రామోయ్.
అయ్యో గడియారు ఎల్లబట్ట రామారామ.
అయ్యో గడియాలు గడవట్టే రామ రామోయ్.
అయ్యో ఎనిమిది గడియాలు రామారామ.
ఎనిమిది గడియాలు రామ రామోయ్.
అమ్మలారా
ఏ.
ఓ దాసి.